హాయ్ అండి, welcome to Ruthu Praba 186. మీరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు సండే స్పెషల్ ఏంటంటే చాలా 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 ఇంట్రెస్టింగ్ చూపిస్తాను మీకు. ఎలా చేయాలి ప్రాసెస్ అంతా మీకు ఇప్పుడైతే చెప్పేస్తాను నేను. మీరు ఎలా ఉన్నారు కామెంట్ చేయండి. మీరు బాగున్నారా? ఏం చేస్తున్నారు? తిన్నారా? తాగారా? పడుకున్నారా? ఏం చేస్తున్నారు అసలు మీరు? అమ్మా ఓకే, ఇవన్నీ సరే కానీ ప్రాసెస్ ఏంటంటే ఈరోజు పెద్ద కట్ట కొత్తిమీర, పాలకూర ఈ రెండు కలిపి ఒక ప్రాసెస్, అదేంటో కూడా చెప్తాను. చికెన్తో చేస్తాను. ఎలా చేయాలి ఏంటి అన్నది చూపిస్తానే. ఓకేనా? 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 చూపిస్తాను ఇప్పుడు మీకు ఎలా చేయాలో. సరేనా? వెళ్దాము వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. తొందర తొందరగా తొందర తొందర. ముందుగా అయితే ఒక లైక్ చేయండి, మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి వెళ్ళిపోదాము. ఇది ఎలా చేయాలి ఏంటి అన్నది ఈ రెండు కట్టలతో అసలు నేను ఏం చేస్తాను ఇప్పుడు మీకైతే చూపిస్తాను. ఫ్రెష్గా చూసారు కదా ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. కోసుకొచ్చింది ఈ ఫ్రెష్ మా బావ తీసుకొచ్చిండు. అత్తయ్య అయితే చికెన్ తీసుకొచ్చింది. వర్షం బాగా వస్తుంది మా సైడ్ అయితే. వర్షం అయితే ఈరోజు 2 o'clock start అయింది. ఇప్పుడు టైం ఎంత అవుతుంది? 5 అవుతుంది. 4:30 దాకా వర్షమే పడ్డది. వర్షం చాలా చాలా అంటే చాలా పెద్ద వర్షం అయితే వచ్చేసింది ఈరోజు. కానీ వర్షం ఆగాక అత్తయ్యనైతే పంపిస్తే చికెన్ తీసుకొచ్చిండు. ఇక బాగా అయితే రాత్రి ఫ్రెష్గా వీటినైతే తీసుకొచ్చిండు. ఇప్పుడు ఈ కట్టలతో ఒక ప్రయోగం చేస్తాను నేను, మీరు కూడా చూసేయండి. ఓకేనా? వెళ్దాం, ఏం చేయాలి చెప్తా. ముందుగా అయితే సగం తీసేసుకున్నాం. అత్తయ్య అయితే చికెన్ క్లీన్ చేస్తుంది. అంతలోకి నేను ఈ ప్రాసెస్ అంతా రెడీ చేసేసుకుంటాను. ఏం చేయాలి ఏంటి అన్నది. కొత్తిమీర ఇంత సరిపోయింది. ఇదైతే దాచేసుకొని రేపు కొత్తిమీర రైస్ చేస్తా పిల్లలకి లంచ్ బాక్స్కి. ఓకేనా? దాచి పెడతా, ఫ్రిడ్జ్ ఉంది కదా. ఇంకా డౌట్ ఏంటి ఈ రోజుకి చేసేద్దాం ఈ ప్రాసెస్. చక్క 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 మనకైతే ముందుగా అక్క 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 స్వీట్ స్వీట్ చేస్తున్నా చేస్తున్నా చెల్లమ్మ సిస్టర్ ఆగండి, నేను చేసేస్తా, మీరు చూడండి ఎలా చేస్తున్నాను అన్నది. వా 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 ఏంటో తెలియదు అసలు. ఇట్లా వంట చేస్తుంటే ఏదో ఫీలింగ్, మంచి ఫీలింగ్ వచ్చేస్తూ ఉంటుంది. అయిపోయింది, కటింగ్ అయిపోయింది. తర్వాత ఇది కట్ చేసాను కదా, ఈ కట్ట మాత్రం మొత్తం తీసుకుంటాను. కటింగ్ కట్ చేస్తా. వామ్మో, ఏంది పిచ్చి పిచ్చిగా ఈరోజు ఈ చికెన్ కర్రీని ఏం చేసిద్దా అనుకుంటున్నారా? అసలు నేను చేస్తా, మీరు చూడండి ఎలా చేస్తాను, ఓకేనా? క్లీన్ చేసి శుభ్రంగా వాష్ చేసేసి చేస్తా. కొత్తగా ఉన్నా కదా ఈరోజు. ఈ శారీ ఏంటక్క అని అడగరేంటి? ఈ శారీ అయితే నలిగేస్తారు కదా, నలిగేసేటప్పుడు ఈ శారీ అయితే ఫస్ట్ మమ్మీ తెచ్చింది ఈ శారీని. ఈ లైఫ్ లాంగ్ నాకు గుర్తుండిపోవాలని దీన్ని చాలా జాగ్రత్తగా ఉంచుకుంటున్నాను ఈ శారీ. ఓ ఇప్పుడైతే నలిగేస్తే ఇంకా చాలా మంచిగా తెస్తున్నారు. అప్పట్లో అమ్మ వాళ్ళైతే ఇలాంటివి తెచ్చారు, ఇప్పుడైతే ఇంకా బాగా తెస్తున్నారు కూడా. ఫస్ట్ ఏం చేయాలో చెప్తా. ఇప్పుడు ఇదంతా ఒక గిన్నెలోకి తీసేసుకుందాం. ఇది క్లీన్ చేయాలంటే ఇట్లా పెద్దగా ఉన్న దాంట్లోనైతే మంచిగా క్లీన్ చేసేసుకుంటాం. అందుకే అయిపోయింది, క్లీన్ చేయటం అయిపోయింది. పచ్చిమిర్చి ప్రాసెస్, పచ్చిమిర్చి కంపల్సరీ. ఇప్పుడు ఉల్లిగడ్డ తొందరగా తొందరగా కట్ చేసుకుందాం మనం. కట్ చేసుకుందాం. కట్ చేసాం కదా, మంచిగా ఒక గిన్నెలోకి అయితే వాటర్ తీసుకొని శుభ్రంగా వాష్ చేసేసుకోవాలి. నాకు ఇలా వాష్ చేయటమే ఇష్టము. ఇలా కడగాల్సిందే. నేను మామూలుగా ఆనియన్ కడిగి కట్ చేయను, ముందే కట్ చేసుకొని కడుగుతాను. ఒక్కోసారి ఏమో ఆనియన్ ఆ టయాన్ని బట్టి మెయింటైన్ చేస్తాను అంతే, తొందరగా కావటానికి. శుభ్రంగా కడిగేసాం కదా, ఇప్పుడు గిన్నెలో తీసేసుకున్నాం. ఇలా జాలి గిన్నెలో ఏడిపిస్తున్నాయి నన్ను. ఎవరు ఏడిపించినా ఏడిపిపోయినా ఆనియన్స్ కంపల్సరీగా ఏడిపిస్తాయి మనల్ని. మిర్చి వేసుకున్నాం, మిక్సీ పట్టుకోవాలి. కొత్తిమీర పుదీనా వడేసాం కదా, మిక్సీ పట్టేసుకున్నాం. మిక్సీ కొంచెం చిన్నగా ఉంది కదా, నేను 2 టైమ్స్ అయితే మిక్సీ పట్టాను. గ్రేవీలో ఇప్పుడు సాల్ట్ వేయటం వల్ల గ్రేవీలో మనం చూపిస్తా. ఇదిగోండి, గ్రేవీ అయితే రెడీ అయిపోయింది. పేస్ట్ పక్కకు పెట్టేసి ఇక మనం ఏడున్న చెక్కను కూడా తీసుకొని వేసాక ఆనియన్స్ వాటర్లో ఉంచాను కదా, ఆనియన్స్ తీసేసుకోవాలి.
ఆనియన్స్ వేసుకోవాలి. ముక్కలు, మిరియాలు చేత్రానికి ఒక రెండే వేసుకోవాలి, ఎక్కువ చెక్క కూడా ఒకటే వేస్తున్నాను. మగ్గ పెట్టుకోవాలి, మంచిగా మగ్గనివ్వాలి. లైవ్లో చేద్దాం అనుకున్నా ఈరోజు, కానీ వర్షం రావటం వల్ల నేను లైవ్లో చేయటానికి అయితే కుదరలేదు. అందుకే ఇప్పుడు వీడియో పెడితేనన్నా చూస్తారని వీడియోలోనైతే చేస్తున్నాను. పసుపు, మగ్గ పెట్టుకోవాలి. ఇట్లా ఈ కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేలాగా చేసుకోవాలి. చికెన్ వేసుకోవాలి. చికెన్ వేసాక కలవ తిప్పుకోవాలి. ఇట్లా అంటే పసుపు మొత్తం మసాలా పట్టాలి కదా, అందుకే ఇట్లా వేసుకోవాలి. అల్లం పేస్ట్ కొంచెం లైట్గా టేస్ట్కి తగ్గట్లు, అంటే నా కొద్దిగా ఘాటు ఎక్కువ తినే వాళ్ళు ఉంటారు, తక్కువ తినే వాళ్ళు ఉంటారు, చూసేసుకోండి. నేనైతే కొంచెం తక్కువ తింటాను కాబట్టి కొంచెమే వేసా. ఇలా మగ్గుతూ ఉంటే లైట్గా కారం వేసుకోవాలి. కారము అసలు ఎక్కువ వేసుకోవద్దు, కొంచెమే వేసుకోవాలి. అంటే ముక్కలకు పట్టే విధానంగా వేసుకోవాలి. ఎందుకంటే మనం కొత్తిమీర పుదీనాలో వేసాం కదా ఇందాక, కారం వేసాను, సాల్ట్ కూడా వేసాను, మగ్గబెట్టేస్తున్నాను. ఇదైతే మంచిగా మగ్గేసాయి. ఇప్పుడు మనం గ్రేవీ పోసుకోవాలి. ఇందాక పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, కొత్తిమీర పుదీనా, కొత్తిమీరను పాలకూర ఇది వేస్తున్నాను.
చూడండి ఇప్పుడు ఏ కలర్లోకి వచ్చిందో, ముక్క మొత్తం ఏ కలర్లోకి వచ్చిందో చూడండి. చాలా టేస్టీ ఎమ్మి. ఈ కర్రీ అంటే మా బావకి చాలా ఇష్టము, అందుకే బావ కోసమే ఇది ప్రిపేర్ చేస్తున్నాను. ఇగో నాకు ఇలా గ్రీన్ కలర్లో ఉండటం వల్ల నాకైతే ఎక్కువ తినబుద్ధి కాదు ఇది, బావ అయితే ఎక్కువ తింటాడు, అందుకే బావ కోసమే రెడీ చేశా. ఇక ఈరోజు కంపల్సరీ నువ్వు తినకపోతే నేను ఊకోను అంటాడు. ఏదైనా కొత్త ఐటెం చేస్తే అసలు మనకు చుక్కలు చూపిస్తాడు. ఇంకా కొంచెం సాల్ట్ వేసుకున్నాము, చూద్దాం ఫస్ట్. సరిపోయింది. దీన్ని మగ్గబెట్టుకోవాలి, మంచిగా మగ్గాలి. మసాలా వేస్తున్నాను కొంచెం టేస్ట్కి మసాలా. ఎలా ఉంటుందో చూడాలి ఈరోజైతే. కొంచెం ఈ గ్రేవీ అన్నది ఇనుకితే మంచిగా ముక్కలుగా పట్టేసి చాలా బాగుంటుంది. అందుకే కొద్దిగా ఉంచుతా అట్లా, కొద్దిసేపు ఉంచుదాం. కర్రీ అయిందో లేదో చెక్ చేద్దాము. అబ్బో చూసారా, కొంచెం కలర్ చేంజ్ వచ్చింది. సూపర్ మిర్చి చాలా బాగా వచ్చింది. ఇట్లా ఉండాలి. ఇది ఆయిల్ అన్నది సపరేట్ కావాలి కర్రీ. ఆయిల్ సపరేట్ అయితే మంచిగా కర్రీ అయినట్లే. ఇప్పుడైతే ఆయిల్ అయితే సపరేటే అవుతుంది, మంచిగానే సరిపోయింది, మంచిగా ఉంది. ఇంకొంచెం మగ్గనిద్దాము. చికెన్ కర్రీ అయితే కొత్తిమీర palakura chicken curry ready అయిపోయింది. అసలు టేస్ట్ ఎమ్మి చూడండి ఎంత దగ్గరికి మంచిగా వచ్చిందో. ఇప్పుడు దగ్గరకు అవపడుతుంది కదా. ఇదిగోండి పేస్ట్ బాగుంది. తినేయాలి కదా, పానం ఆగదు కదా, తెలుసు కదా. బా సూపర్ ఉంది, చాలా బాగుంది. స్టవ్ ఆఫ్ చేస్తున్నాం.
ఓకే అండి, కొత్తిమీర palakura chicken చాలా టేస్టీ, చాలా బాగుంది. కర్రీ అయితే రెడీ అయిపోయింది. బాగా వచ్చిన తర్వాత టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్తాడు. ఇప్పుడు వచ్చాక చూద్దాము. సరే, ఓకే.